నమస్తే, welcome to Sarkar. Mayasabha web series ఇప్పటికే టీజర్ ట్రైలర్లతో ఈ సిరీస్ పై అంచనాలు భారీగా పెరిగాయి. మనకు తెలిసిన ఇద్దరు మహానాయకుల జీవితాలను పోలి ఉండటంతో ఈ సిరీస్ పై ఆసక్తి నెలకొంది. ఆది పినిశెట్టి, చైతన్యరావు లీడ్ రోల్స్ లో యాక్ట్ చేసిన ఈ సిరీస్ ప్రముఖ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. మరి ఈ సిరీస్ లో దేవకట్ట మెప్పించాడా లేదా అనేది రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే KKN alias Kakarla Krishnama Naidu, Aadi Pinisetty, MSR alias MS Ramireddy, Chaitanyarao ఇద్దరూ తాము చదువుకుంటున్న కాలేజీలో ఒకరికొకరు పరిచయం అవుతారు. అలా వాళ్ళిద్దరి మధ్య స్నేహం చిగురిస్తుంది. ఇక కేకేఎన్ కు మాత్రం తన కాలేజీ తరపున స్టూడెంట్ యూనియన్ లీడర్ అవుదామనుకుంటాడు. కానీ కాలేజీలో వేరు వేరు కులానికి చెందిన వ్యక్తుల డామినేషన్ కారణంగా అక్కడ విజయం సాధించలేకపోతాడు. ఆ తర్వాత ఎంఎస్ఆర్ పరిచయం కావడంతో ఇద్దరు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు మంచి చేయాలనుకుంటారు. ఈ క్రమంలో ఐడిపిఐ పార్టీలో చేరతారు. ఇద్దరు మంత్రులు కావాలనుకుంటారు. కానీ కేకేఎన్ కు 1978 ఎన్నికల్లో చంద్రపాలెం నుంచి ఎమ్మెల్యే టికెట్ ను పార్టీ హైకమాండ్ కన్ఫర్మ్ చేస్తుంది. కానీ ఎంఎస్ఆర్ కు టికెట్ ఇవ్వదు. కానీ ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కేకేఎన్ ఐడిపిఐ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తాడు. ఎంఎస్ రామిరెడ్డి పులిచెర్ల నుంచి ఐడిపిఐ పార్టీ నుంచి శాసనసభ్యుడు అవుతాడు. ఆ తర్వాత ఎంఎస్ఆర్ ఎమ్మెల్యేగా గెలిచిన పార్టీ ఐడిపిఐలో విలీనం చేయడంతో ఇద్దరు ఒకే పార్టీలో ఎదిగే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత వీళ్ళిద్దరు ఎమ్మెల్యేల నుంచి మంత్రులు కావాలనుకుంటారు. ఆ తర్వాత తమ రాజకీయ ఎత్తుగడలతో వీళ్ళిద్దరూ చిన్న వయసులోనే మంత్రులవుతారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో హీరోగా అలరిస్తున్న ఆర్సీఆర్ అలియాస్ రాయపాటి చక్రధరరావు సాయి కుమార్ తన కుమార్తెను కేకేఎన్ వ్యక్తిత్వం నచ్చి పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత జరిగిన ఓ సంఘటనతో అప్పటి ప్రధాని ఆర్సీఆర్ విజీ అగౌరవపరుస్తోంది. మరోవైపు కేంద్రం చేస్తున్న అరాచకాలు, షీల్డ్ కవర్ ముఖ్యమంత్రులతో విసిగిపోయిన ఆర్సీఆర్ వీర తెలుగు పార్టీని స్థాపిస్తాడు. ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో మరో అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో అప్పటి వరకు అధికారంలో ఉన్న ఐడిపిఐ పార్టీని మట్టి కరిపించి ఆర్సీఆర్ ముఖ్యమంత్రి అవుతారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆర్సీఆర్ ను ముఖ్యమంత్రి పీఠం నుంచి దించడానికి అతని అల్లుడు కేకేఆర్ ఏం చేస్తాడన్నదే Mayasabha web series first season story అన్నమాట. కథనం టెక్నికల్ విషయానికి వస్తే దర్శకుడు దేవకట్ట ఈ సిరీస్ ను మయసభ అనే టైటిల్ పెట్టి కల్పిత పాత్రలు అని చెప్పి మన రాష్ట్రంలో ఇద్దరు పవర్ఫుల్ లీడర్ కు సంబంధించిన స్టోరీని తెరకెక్కించాడు. ఇక ప్రేక్షకులు అంతకన్నా తెలివైన వారు. ఎందుకంటే ఈ సిరీస్ కు సంబంధించిన టీజర్ ట్రైలర్ తో వారు ఓ క్లారిటీకి వచ్చేశారు. ఇందులో ప్రతి పాత్రతో ఆడియన్స్ ను ట్రావెల్ అయ్యేలా చేయడంలో సక్సెస్ అయ్యాడు దర్శకుడు. ముఖ్యంగా కాస్టింగ్ సెలక్షన్ తో మొదటి విజయం సాధించాడు. మొదటి 4 ఎపిసోడ్స్ లో కేకేఎన్, ఎంఎస్ఆర్ల పాత్రల పరిచయం, వాళ్ళ కాలేజీ డేస్, కళాశాల రాజకీయాలను ప్రస్తావించాడు. ముఖ్యంగా అప్పట్లో ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో రాజకీయాల్లో ఓ కులాధిపత్యాన్ని చూపించాడు. దీంతో మరో అగ్రకులం కూడా ముఖ్యమంత్రి పీఠం కోసం ఎదురు చూస్తున్నాడని చక్కగా ఈ సిరీస్ లో ఆవిష్కరించాడు. ముఖ్యంగా కర్ణాటకలోని కాలేజీల్లో తెలుగు హీరో కన్నడ హీరోల ఫ్యాన్స్ వార్ను ఓ ఎపిసోడ్ లో చూపించారు. ఒకరి హీరో ఫ్యాన్స్ మరో హీరో పోస్టర్ పై పేడ కొట్టడం వంటివి చూపించి అప్పట్లో ఫ్యాన్స్ వార్ ఏ లెవెల్లో ఉందనేది చూపించాడు దర్శకుడు. ముఖ్యంగా 1970-80 కాలం నాటి పరిస్థితులను అద్దం పట్టే విధంగా ఆర్ట్ వర్క్ బాగుంది. ముఖ్యంగా అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా ఐడిపిఐగా చూపించాడు. అప్పటి ప్రధాని తలపించేలా ఐరావతి బసు అంటే దివ్యాదత్త క్యారెక్టర్, అప్పటి ప్రధాని తలపించేలా ఐరావతి బసు అంటే దివ్యాదత్త క్యారెక్టర్, సకుల్ శర్మ అంటే సందీప్ బసు క్యారెక్టర్ తెరపై చూపించాడు. ముఖ్యంగా షీల్డ్ కవర్ ముఖ్యమంత్రులుగా ఎవరు ఎప్పుడు సీఎంలుగా ఉంటారనేది అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో పరిస్థితి. ముఖ్యంగా హైకమాండ్ దయాదక్షిణలపై సీఎం పీఠం ఆధారపడి ఉంటుందని ఇందులో ప్రస్తావించారు. ముఖ్యంగా వెన్నెముక లేని సీఎంలు, ఢిల్లీ పెత్తనం వంటివి, ఐరా అంటే ఇండియా, ఇండియా అంటే ఐరా అనే స్లోగన్ మళ్లీ గుర్తుకు చేశాడు దర్శకుడు దేవకట్ట. ఢిల్లీ గద్దను షేక్ చేసిన నటుడిగా ఆర్ఆర్ వీర తెలుగు పార్టీలో అప్పటి వరకు అధికారంలో ఉన్న ఐడిపిఐ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించి వేయడం వంటి ఎపిసోడ్స్ బాగున్నాయి. అతనికి సహకరించే ప్రతి అధికార నేత శివాజీరావు అంటే నాజర్ పాత్ర ప్రాముఖ్యతను చూపించాడు. మన తెలుగు రాష్ట్రాల్లో జరిగిన స్టోరీని ఎంతో చక్కగా చక్కటి స్క్రీన్ ప్లేతో దేవాకట్ట పాటు కిరణ్ కుమార్, జై కుమార్ ప్రజెంట్ చేసిన విధానం బాగుంది. మరోవైపు 70-80లలో విజయవాడ కేంద్రంగా హత్య గావించబడిన ఇద్దరు అన్నదమ్ముల స్టోరీతో పాటు అప్పటి కుల రాజకీయాలు, నక్సల్ ఉద్యమాలను సమాంతరంగా ఈ సిరీస్ లో చూపించారు. మరోవైపు కేకేఎన్ లవ్ స్టోరీ ఎపిసోడ్ కాస్త బోరింగ్ గా ఉంటుంది. అతని లవర్ ఆ తర్వాత హీరోయిన్ గా ఎదిగిన విధానం ఆమె పాత్రను అప్పటి లీడింగ్ హీరోయిన్ ను గుర్తుకు తెస్తోంది. ఇక ముఖ్యమంత్రి అయిన ఆర్సీఆర్ ను సీఎం పీఠం నుంచి దింపి కేకేఎన్ ముఖ్యమంత్రి అవడానికి గల కారణాలు చూపించాడు. ఇక ఆర్సీఆర్ సినిమాలైన నందవీడు సింహం, కొండారాయుడు సినిమాలపై టైటిల్స్ చూస్తే ఆ సినిమాలేమిటో ప్రేక్షకులకు ఇట్టే తెలిసిపోతుంది. సెకండ్ ఎపిసోడ్ లో ఆర్సీఆర్ వెన్నుపోటు ఎపిసోడ్, మళ్లీ సీఎం కావడం, చివరకు ఆశ్రమ్ హోటల్లో ఎమ్మెల్యేలతో తిరుగుబాటు వంటివి చూపించబోతున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా తెలుగు రాష్ట్ర ప్రజలకు ఇక్కడ రాజకీయాలను పరిచయం చేస్తూనే కేంద్ర రాజకీయాలను, షీల్డ్ కవర్ సీఎంల బాగోతం అన్నిటినీ టచ్ చేశాడు. ఇందులో ముఖ్యంగా ఆనాటి కాలాన్ని తలపించే కాస్ట్యూమ్, సెట్టింగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్ని బాగున్నాయి. తెలుగులో ఇప్పటి వరకు వచ్చిన బెస్ట్ పొలిటికల్ థ్రిల్లర్ అని చెప్పొచ్చు. ఇక నటీనటుల విషయానికి వస్తే కేకేఎన్ అలియాస్ కాకర్ల కృష్ణమనాయుడు పాత్రలో ఒదిగిపోయిన విధానం ఆకట్టుకుంది. ఆది పినిశెట్టిలో ఇంత అద్భుత నటుడు ఉన్నాడనే సంగతి మరోసారి ప్రపంచానికి పరిచయం చేసిన ఘనత దేవకట్టకు దక్కింది. సీరియస్ కామెడీ పొలిటికల్ గా ఎత్తుకు పై ఎత్తులు వేసే క్యారెక్టర్ లో ఆయన ఒదిగిపోయిన తీరు ఆకట్టుకుంది. అటు ఎంఎస్ఆర్ గా చైతన్యరావు తన పాత్రకు న్యాయం చేశారు. సెటిల్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఈ సిరీస్ తో చైతన్యరావుకు మరిన్ని అవకాశాలు రావడం పక్కా. ఆర్సీఆర్ పాత్రలో నటించిన సాయి కుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అతను ఎంత మహానటుడనే విషయాన్ని తన యాక్టింగ్ తో చూపించాడు. ఐరావతి బసుగా నటించిన దివ్యాదత్త తన క్యారెక్టర్ లో లీనమై నటించింది. సందీప్ బసు పాత్రలో నటించిన సుకున్ శర్మ తన పాత్రలో జీవించాడు. శ్రీకాంత్ అయ్యంగార్, నాజర్, ఎంఎస్ఆర్ తండ్రి పాత్రలో నటించిన నటుడు తమ పాత్రల్లో జీవించారు. మిగిలిన నటీనటులు తమ పరిధి మేరకు రాణించారు. ఇక సిరీస్ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే స్టోరీ, నటీనటుల పోటాపోటీ నటన, దర్శకత్వం, ఆర్ట్ వర్క్. ఇక మైనస్ విషయానికి వస్తే, ఇక ఈ సినిమాలో మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కేకేఎన్ ఎంఎస్ఆర్ ల లవ్ స్టోరీ మొదటి 3 ఎపిసోడ్లు అక్కడక్కడ లాజిక్ లేని సీన్స్ కొన్ని ఉన్నాయని చెప్పొచ్చు.